Hello guys, welcome back to my channel. ఈరోజు నేను ఒక సింగిల్ కోట్ బెడ్షీట్ని డబుల్ కోట్ బెడ్షీట్గా ఎలా మార్చాననేది చూపిస్తాను. చాలామంది అనుకోవచ్చు, ఎందుకు డైరెక్ట్గా డబుల్ కాటే కొనుక్కోవచ్చు కదా, సింగిల్ కాట్ కొనుక్కొని తిప్పలు పడ్డం ఎందుకని. యాక్చువల్గా నేను కావాలని కొనలేదండి. నేను షాప్లో సౌజన్య షాపింగ్ మాల్కి వెళ్ళినప్పుడు లాస్ట్ టైం ఫెస్టివల్ టైంలో సింగిల్ కాట్ డబుల్ కాట్ తీసుకుందాం అనుకొని సింగిల్ కాట్ తీసేసుకున్నాను. రెండు బెడ్షీట్లు అలాగే తీసేసుకున్నా. అది ఏం చేయాలో తెలియనప్పుడు నాకు ఐడియా వచ్చింది. సో ఇది ఎలా చేశానో చూపిస్తాను. ఫస్ట్ రెండు రెండు పీసెస్కి అటు ఇటు ఒక 15 సెంటీమీటర్స్ క్లాత్ ఒక బెడ్షీట్ని కట్ చేశాను. 15 centimetre 15 centimetre 2 pieces తీసుకున్నాను. దాన్ని వేరే బెడ్షీట్కి లెఫ్ట్ సైడ్ ఒకటి రైట్ సైడ్ ఒకటి అటాచ్ చేశాను అనమాట. నా దగ్గర అయితే జిగ్జాగ్ మిషన్ ఉంది. సో నేను ఒక సైడ్ జిగ్జాగ్ చేశాను, మధ్యలో అటాచ్ చేసేటప్పుడు నార్మల్ మిషన్ యూజ్ చేశాను. తర్వాత మిగిలిన క్లాత్ 15 సెంటీమీటర్ తీసేసిన తర్వాత మిగిలిన క్లాత్ ఇలా పిల్లో కవర్స్ కట్ చేశాను అనమాట. పిల్లో కవర్స్ కూడా వేసిన తర్వాత ఆ బెడ్షీట్స్ ఫైనల్గా ఇలా ఉంది. ఇలా సింగిల్ కాట్ బెడ్షీట్స్ రెండు బెడ్షీట్స్ని ఒక డబుల్ కాట్ బెడ్షీట్గా కన్వర్ట్ చేశాను. ఎలా ఉందో చూసి లైక్ చేయండి. మీరు కూడా ఇలాంటివి ఏమైనా చేస్తుంటే ప్రయోగాలు నాకు కామెంట్లో చెప్పండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching. Bye bye.